అప్పులాంటి మెండగాన్ని.
లోనికి పిండగానివా?
అవు.
నేను ఎవరికి అప్పున్నా? నేను ఎవరికి అప్పు లేను. వచ్చిన ఊరా
మాటలు మర్యాద కానీ మా అప్పని పిలిచినానంటే
దిగదొక్కేస్తాయా చెయ్యికోట. ఎవడు వాడు మీ అప్ప? ఎవడు వాడు?
ఏంది?
ఎవడు?
ఎవడు ఎవడు వాడు?
అంతే.
వాడు వీడని మాట్లాడద్దు.
ఎవరాడు?
అగ్గి పెట్టినాడంటే కదా.
అయ్యా వానికంత దమ్ముందా? లే, మర్యాదగా తెలిపి ఎవడు వాడు?
తెలుపాలా?
తెలుపు ఎవడు? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నేను అప్పు కలెక్షన్ చేయడానికి కిస్తున్నా.
ఏంటి కిస్తురుకులా? ఆనాడు 12 ఏళ్ల వయసులోనే ఆ యొక్క ఢిల్లీ కచ్చారికి వెళ్ళి
అవునే.
గుర్రాన్ని బట్టి సవారు వేయించి గెలిచి 12 సంవత్సరములు కిస్తీ గెలిచిన ఎవడు వాడు కిస్తీ అడగడానికి వచ్చింది? వాడు ఎవడు? కిస్తీ అడగడానికి వచ్చినావా?
నవాబు దొర.
దానికి బదులుగా తెలుపుతున్నాను వినుము.
తెలుపా.
నా చెందికి తెరిపిస్తే చెప్పలన్నాయ రావండి. చెందికి లోపల గుండ్రాళ్ళున్నాయి తోలక బాణ రావండి. నా చెందికి తూర్పు ఇసుక దెబ్బలున్నాయి, వారిని తోలుకోమా మనం.
ఇచ్చి
చెందికి తూర్పున ఇసుక దెబ్బలున్నాయి.
ఇసుక తిప్పులా? మా కోటలో కోడిగుడ్డు తిప్పులు ఎక్కచ్చుకోపా.
నా హారికోటలో కోడిగుడ్ల బొప్పట్లున్నాయి, తాగేసిన పారేసిన లోన్లున్నాయి, తోలుకోమా మనం.
మా కోట వెనకాల బిట్టు.
దానికి బదులు మర్యాద అయినా నా చెందికి తూర్పు భాగమున గుండ్రాళ్ళున్నాయి, తోలుకొని పోమను. అది తెలియదానుకుంటే నా గురమకల్లు గజ్జలు గల్ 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 అంటున్నాయి, గుంజుకొని పోమను.
అవులే.
అదే కాకుంటే గుడ్డలున్నాయి, ఉతికేసి రావండి.
శౌర్యం కలిగిన మగవాడైతే దండెత్తి రమ్మనరా వాణ్ణి. ఆనికి ఉద్యోగం చెంచుకోటలో ఆరికోటలో లేకుంటే మా యొక్క చెంచుకోటకు వచ్చారనుకో, ఆడవారు ముట్టుకుంటలున్నాయి ఉతికేసి మనం.
అవులే అవులే
అది కూడా నాకుంటే
అవులే.
శౌర్యం కలిగిన మగవాడైతే దండెత్తి యుద్ధానికి రమ్మను, వాడు నేను తెలుసుకుంటా.
దండెత్తిద్దానికి రమ్మనలా.
ఆ మాట నేను చెప్పరా వానికి, చెప్పు వానికి.
సరే పోయేస్తాయట. ఓపో నవాబా, ఓపో నవాబా, రా రా, జూ జూ జూ, దా దా, కూచ్ కూచ్, దా దా దా, జూ జూ, కూచ్ కూచ్. రా. ఏమొస్తాందా
ఇస్తే తెచ్చావేమరా?
ఇస్తే వాడు ఏమన్నా తెలుసా?
తెచ్చావా?
వాని కోటనగా ఇసుకుప్పులో నా తెగపాలంట.
ఏమన్నాడు?
ఇసుకుప్పులా
ఇసుకప్పులా ఏగితలే నా కొడుకు ఇసుక తుప్పలు ఏంటో నా ఆరుకోట చక్కెర లోనులో అని చెప్పకూడదేమో.
నేను చెప్పినా మళ్ళా నీ కోడిగుడ్డు తాగేసిన బొప్పట్లు ఉన్నాయట. కోడిగుడ్డు తాగేసిన బొప్పట్లు,
ఇంకా ఏమన్నారా?
ఇంకా ఏదో గుండ్రాలు ఉన్నాయట.
వాని కోటక వెలపల గుండ్రాలంటే మన హారికోట బెల్లముద్దులు లోను అని చెప్పకూడదేమరా?
వాళ్ళ పిల్ల ముట్లైన గుడ్డలు ఉన్నాయట, ఉతికిరాలంట పన్ను.
అంతటి మాట అంటే ఎట్ట తిరిగి వచ్చినావా? నా కొడుక, నువ్వు పరాక్రమవంతుడని నమ్మి నిన్ను పంపించాను, లేకపోతే నేను పోయింటే చించి చెలాడేసేవాడిని నా కొడుకును వాని.
వాడు మళ్ళీ ఒక మాట అన్నాడు సార్. వాడు ఒక మాట అన్నాడా లాస్ట్లో, మీ అప్ప గుండె ధైర్యం ఉంటే, మీ అప్ప గుండె ధైర్యం ఉంటే దండెత్తిద్దానికి రమ్మన్నాడు.
ఏమన్నాడు? శాబాస్. ఇంకా ఏమన్నాడు?
అదే చెప్పినాడు, పిచ్చి రోగుల కట్టడంట, యుద్ధానికి వచ్చే మళ్ళీ నేర్చుకుంటామన్నాడు.
యుద్ధమే సిద్ధమరా. యాడికొస్తారా వాడు? రే కిస్తీ ఎక్కడెక్కడ కడుతున్నా అందరం దండోరు వేపించరా. మొత్తం అందరూ గగన రంగానికి కదిలి రమ్మని దండోరు వేపిస్తూ అయిపోతావంతే.
అవులే.
ఆహా రే, 1000 పుట్ల ఉలవలు నేతిలో ఉడికించి వేణుగలకెత్తు.
అవులే.
1000 పుట్ల పెసలు ఉడికించి నేతిలో గుర్రాలకెత్తు. 1000 పుట్ల హనుమలు నేతిలో ఉడికించి డంకాలకెత్తు.
అవులే.
నల్లమందు దర్బారుతో కదలవలను.
అంతే.
రే ధన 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 మంటో దండ కదలను రాయబడు. నల్లమండో తర బారో నల్లమండోరా వెనగలకే బాబు. ఎర్రబొట్ల ఎర్రమండోరా వెనగలకే బాబు. 60 టన్నుల నాటు బర్రెంగల టంకలకే బాబు. 60 టన్నుల వాడు మమ్మల్ని గాడిలకే బాబు. చుట్టూ 12 వరకు సైన్యము నిండను రాజుకుంటూ. దండు. రే, అంతా దండు సమకూర్చాం కదా, ఇక నేరుగా చెంచుకోటకు బయలుదేరవలను.
ఓ పోదాంబా.
ఇక చెంచుకోట బట్టి వెళ్దామా? దన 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 దండమంటూ దండే కలిగాను ఇప్పుడు. ఇప్పుడు.